ఏపీలో వైసీపీ నియోజకవర్గాల మార్పుల చేర్పుల్లో గుడివాడలో కొడాలి నానికి షాక్ ఇచ్చారు సీఎం జగన్. అవన్నీ గుడివాడ నియోజకవర్గం నుంచి తప్పించబోతున్నారు. అక్కడ మండల హనుమంతరావుకి టికెట్ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి టౌన్లో రాత్రికి రాత్రి వెలిసిన ఫ్లెక్సీల కలకలం సృష్టించాయి. గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక కాబోతున్న మండల హనుమంతరావుకు శుభాకాంక్షలంటూ ఫ్లెక్సీలు వెలిశాయి. దాంతో కొడాలి నాని అభిమానులు షాక్ తిన్నారు. నియోజకవర్గాల మార్పులో కొడాలి నాని కూడా ప్లేస్ మార్చాల్సి వచ్చింది. ప్రస్తుతం వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్న హనుమంతరావుకు గుడివాడ ఎమ్మెల్యే టికెట్ను పార్టీ అధిష్టానం దాదాపు ఖరారు చేసింది. గుడివాడలో హనుమంతరావు పేరుతో ఫ్లెక్సీలు వెలియడంతో స్థానికంగా చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్, జగన్, రంగ ఫోటోలతో ఈ ఫ్లెక్సీలు వెలిశాయి. ఆయన వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడు. ఇప్పటికే హనుమంతరావుకి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చినట్లు అనుచరులు చెబుతున్నారు. అయితే కాపు వర్గం సమీకరణలో భాగంగానే నానికి గుడివాడ టికెట్ను జగన్ నిరాకరించినట్టు తెలుస్తోంది. కొడాలి నానిని గన్నవరం నియోజకవర్గానికి షిఫ్ట్ చేసినట్టు తెలుస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేయాలని జగన్ ఇప్పటికీ సమాచారం ఇచ్చినట్లు చెప్తున్నారు. దాంతో నాని గన్నవరంలో తన క్యాంపెయిన్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. గుడివాడ నియోజకవర్గం గతంలో టీడీపీకి కంచుకోటగా ఉంది. కొడాలి నాని వైసీపీలోకి మారిన తర్వాత అక్కడి పరిస్థితులు మారిపోయాయి. 2004, 2009లో టీడీపీ నుంచి కొడాలి నాని గెలిచారు. ఆ తర్వాత 2014 ఎన్నికల ముందే వైసీపీలోకి వెళ్లారు. తర్వాత 2019లోనూ టీడీపీ ఓడిపోయింది. నాని విజయం సాధించారు. టీడీపీకి బలమైన గుడివాడ స్థానాన్ని వైసీపీకి టర్న్ చేసిన కొడాలి నానికి తిరిగి టికెట్ ఇవ్వకపోవడానికి బలమైన కారణమే ఉన్నట్టు తెలుస్తోంది. ఇక్కడ అడపా బాబ్జీ అనే కాపు నేతకు వైసీపీలో సీట్ ఇస్తానని కొడాలి నాని హామీ ఇచ్చారు. కానీ అది వర్కౌట్ కాలేదు. దాంతో అడప బాబ్జీ మనస్తాపం చెందారు. ఆ తర్వాత గుండెపోటుతో చనిపోయారు. నాని చేసిన ద్రోహం వల్లే బాబ్జీ చనిపోయాడని గుడివాడలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. కాపుల్లో ఉన్న ఈ వ్యతిరేకత ఎన్నికల నాటికి ఇంకా తీవ్రమవుతుందని జగన్ భయపడ్డారు. అందుకే స్థానిక కాపు నేత అయిన మండలి హనుమంతరావుకి గుడివాడ టికెట్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. గుడివాడ నియోజకవర్గంలో మొత్తం 2,10,000 ఓట్లు ఉన్నాయి. వీటిలో 40,000 ఓట్లు కాపు సామాజిక వర్గానికి చెందిన వారివే. రెండో స్థానంలో ఎస్సీ వర్గం ఓట్లు ఉన్నాయి. మండలి హనుమంతరావుకి గుడివాడ జనంలో మంచి పేరుంది. కార్యకర్తలతో కలిసిపోతాడని చెప్తారు. దాంతో నానికి బదులు హనుమంతరావుకు గుడివాడ టికెట్ కన్ఫర్మ్ చేసినట్టు సమాచారం. కొడాలి నానిని గన్నవరంకు షిఫ్ట్ చేశారని చెప్తున్నారు.